హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా మంచి వీడియో అంటారా? నాకైతే కామెంట్స్ వస్తున్నాయండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు స్వీట్ లెమన్, తీపి నిమ్మ అని అనేసి స్వీట్ లెమన్ గురించి ఇప్పుడు ఒకసారి హార్వెస్ట్ చేయడము, అది తర్వాత మీ మొక్కల గురించి ఏదైనా డౌట్స్ ఏమైనా కొంచెం కామెంట్ చేయండి, చెప్పడానికి నేను ట్రై చేస్తాను అన్నాను కదండి. అందులో భాగంగా ఏంటంటే మనకి స్వీట్ లెమన్ గురించి ఎక్కువ డౌట్స్ పెట్టారండి. అమ్మ ఒకసారి స్వీట్ లెమన్ గురించి, మీ స్వీట్ లెమన్ బాగా కాస్తున్నాయి, ఒకసారి వీడియో చేయరని అడిగారు. గతంలో ఒకసారి చేశాను వీడియో, ఛానల్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కదా. అయితే ప్రజెంట్ ఇప్పుడు అయితే ఇంతకుముందు చూసిన వాళ్ళు, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే నా స్వీట్ లెమన్ గురించి మంచి అవగాహన ఉంటుంది. మన గార్డెన్లో అందరం కూడా పెంచుకుంటున్నాము. అయితే ఏంటంటే ఇంతకుముందు చూసారు మా మొక్కని ఆ పాత వాళ్ళు, ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ చూసి ఉండిపోవచ్చు. ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే అవన్నీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, చూడొచ్చు. అయితే ఇప్పుడు కూడా అయితే అప్పుడు అలా ఉంది మొక్క, ఇప్పుడు మళ్ళీ ఎలా ఉంది కూడా ఇప్పుడు చూడొచ్చు. అయితే ఏంటంటే స్వీట్ లెమన్ అనేది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ అండి. మేమైతే ఈరోజు వీడియో స్వీట్ లెమన్ గురించి, స్వీట్ లెమన్ గురించి మాట్లాడుకుంటూ మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈ రోజు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొక్కల గురించి ప్రతిరోజు మొక్కల గురించి వీడియోలు తప్ప ఇంకేమీ నేను చేయను. మొక్కల గురించి చక్కగా మంచి ఇన్ఫర్మేషన్ అందరం కూడా షేర్ చేసుకుంటూ మంచి మంచి పంటలు, సేంద్రియ ఆహారాన్ని మన ఇంట్లో వాళ్ళకి ఆహారాన్ని పెడుతూ, ఇది ఒక జాబ్ లాగా, ఇది మన చక్క మన హౌస్ వైఫ్లు కాదు, ఇది కూడా ఒక జాబే అన్నట్టుగా ఒక జాబ్ లాగా మనం దీన్ని కుటుంబానికి కావాల్సిన ఆహారాన్ని ఇంటి దాటి బయటికి వెళ్లకుండానే మన సొంత ఇల్లు ఉన్న వాళ్ళని టెర్రస్ మీద ఈ విధంగా అయితే చేసుకోవడానికి ఇది ఒక జాబే అంటాను నేనైతే మాత్రం. ఓకే అండి. అయితే స్వీట్ లెమన్ అయితే మేము ఇదిగోండి సిమెంట్ మోడల్లో పెట్టుకున్నాం చక్కగాను. ఇదిగోండి మాకు సిమెంట్ మోడలు ఉన్నాయి కదా, దీనిని ఎప్పుడో నేను స్టార్టింగ్లోనే రెండు వేల పంతొమ్మిదిలో సిమెంట్ మోడలు కట్టించుకున్నప్పుడు అప్పుడు ఏం మొక్కలు పెట్టాలి ఇవన్నీ కూడా ఇలాగ వీడియోలు చూస్తాను నేర్చుకుంటూ మనం అప్పుడు స్వీట్ లెమన్ బాగుంది అనేసి ఒక మొక్కనైతే తీసుకొచ్చి పెట్టానండి. ఇదిగోండి అప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది, మొక్క అంతా అటువైపు ఉంటుంది. అసలు మొక్కలు కూడా చాలా తెలివిగా ఏం చేస్తాయంటే, ఇప్పుడు ఇక్కడ ఈ మొక్క పెట్టాను, ఇదేం పెరగాలి, ఇలా పెరగాలి, పెరిగింది, స్ట్రైట్గా పెరిగింది. పెరిగినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ మాకు తీగజాతులన్నీ కూడా మేము ఈ సిమెంట్ మోడల్ని తీగజాతులు పెడుతూ ఆర్చులు పెట్టుకున్నాం కదండి, ఆర్చులు. ఈ ఆర్చుల మీద కల్లేలాగా మనం ప్లాన్ చేసుకుంటే కొన్ని ఏంటి తీగజాతులు అటు ఇటు అటు పెరిగిపోతే పైకి మాత్రమే ఎక్కి మేము వాటిని నడపలేకపోతున్నాం కాబట్టి కొన్నిటి కూడా పెరిగిపోతున్నాయి. పెరిగినప్పుడు ఈ మొక్కలు ఏం చేస్తాయి అనేసి అంటే ఎండ ఎండ తగ వాటికి ఎండ ఎటువైపు అటు ఒరుగుతాయండి. స్ట్రైట్గా ఉంటే ఇక్కడ మొక్కలన్నీ కూడా అంటే దానికి ఎండ తగలడం లేదని గమనించండి మీరు ఎప్పుడైనా కూడా. మొక్కలు కొంచెం ఒరిగి ఉంటాయి, ఎందుకంటే నాకు ఎండ లేదు అంటే మరి అందరం దానికి ఇలా ఇలా అందుకోవడానికి ప్రయత్నం చేస్తాం కదా మనం, ఆ విధంగానూ మరి ఏంటోగానండి మొక్కలు వంగుతాయండి. ఆ ఎండ వైపు అది అటు తీసుకోవడానికి, వాటికి ఆహారానికి రెడీ అవ్వాలంటే వాటికి ఎండ కావాలి కదా. ఆ విధంగా మొక్క అంతా మాకు అటువైపు ఉంది చూసారా, మొక్క అంతా అటువైపుకి అయిపోయింది. మీ హార్వెస్ట్ అటువైపు నుంచి చూస్తాను. అసలు మొక్కను మామూలుగా చూపించాలి కాబట్టి ఇక్కడికైతే మాత్రం తీసుకొచ్చాను మీకు. అయితే ఈ స్వీట్ లెమన్ అనేది ఇది నాకు ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు ఆరో సంవత్సరం అండి దీని వయసు అయితే మాత్రం మంచి బలంగా చాలా చక్కగా ఉంది. నాకైతే ఎప్పుడు కూడా ఎటువంటి తెగులు రాలేదు, తెగులు రాలేదు, క్రాప్ కూడా ఆగలేదండి. అసలు ఏంటో నాకైతే నమస్కారం పెట్టాలి ఆ మొక్కకు మాత్రం. ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి, చూపిస్తాను మీకు. అయితే స్వీట్ లెమన్ మనం నర్సరీ నుంచి తీసుకొస్తామండి, తీసుకొస్తాము, పెంచుతాము, పెరుగుతూ ఉంటుంది. దానికి సాయిల్ మిక్స్ అయితే మాత్రం యూనివర్సల్ సాయిల్ మిక్సే, కాకపోతే కొంచెం స్క్రేష్ ఎక్కువ పెట్టండి. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి కొంచెం వాటరింగ్ తక్కువే ఇవ్వాలి. నిమ్మజాతులకి ఏవైనా కూడా వాటరింగ్ తక్కువే ఇవ్వాలి. వాటికి ఒక రోజు రెండు రోజులు వాటరింగ్ అయిపోయినా ఇలాగే ఉంటుందండి పాపం. చాలా అసలు ఈ మొక్కకు మాత్రం నిజంగా నమస్కారాలు పెట్టాలి, ఇలాగే ఉంటుంది. అలాగే ఎరువుల విషయానికి వచ్చేసరికి ఎక్కువగా మనం సాలిడ్ అంటే మన మన పశువుల ఎరువులు అవన్నీ ఎక్కువగా ఇస్తే మంచిది. మధ్య మధ్య లిక్విడ్స్ ఎలాగో ఇస్తాము. అయితే టబ్బు సైజ్ వచ్చేసరికి మాత్రం కొంచెం బలంగా ఉన్న ఒక వంద రూపాయల టబ్బు, ఇంకా అంతకన్నా పెద్దది లేదంటే ఇలా సిమెంట్ మట్టి, సిమెంట్ మళ్ళు ఎక్కువ నేనైతే మొక్క ఈ పెద్ద మొక్కలు పెట్టదలుచుకోలేదండి. ఎందుకంటే సిమెంట్ మళ్ళకి ఇబ్బంది అవుద్ది. కొనాలకి ఈ వేర్లన్నీ కూడా డ్రైన్ హోల్లోకి వెళ్ళడం అదంతా కొంచెం ఫేస్ చేశాను. కానీ అప్పటికి ఇది ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి మరి ఇందులో ఉంచేసాను. మీరు మాత్రం సిమెంట్ మళ్ళు ఇలా చెట్టు జాతులు పెట్టకుండా చక్కగా మీరు ఒక టబ్, ఒక హాఫ్ డ్రమ్ము, లేదంటే ఒక పెద్ద బకెటు, లేదంటే ఒక పెద్ద సైజు పెద్ద సైజు వంద రూపాయల నిలువు కుండీలు, నూట యాభై రూపాయల నిలువు కుండీలు ఉంటున్నాయి కదా, వాటిల్లోని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సైజ్ మాత్రం కొంచెం పెద్దది ఇస్తేనే మంచిది, ఎందుకంటే పళ్ళు కాయాల్సిన మొక్క కాబట్టి. ఆకుకూరలకైతే చిన్నట్లు పెట్టినా పర్లేదు, కానీ అప్పుడు మనం ఈ పళ్ళ పళ్ళ జాతులు కూరగాయలు మాత్రం కొంచెం విశాలమైన దాంట్లోనే పెట్టుకోవాలి. అయితే టబ్బు సైజ్ అయితే అదండి. అయితే దీనికి ఏంటంటే మనం తీసుకొచ్చి మొక్క పెట్టే పెట్టిన ఒక ఆరు నెలలకి అలాగా మన నర్సరీలో మొక్కలు గ్రాఫ్టింగ్ చేసుకొని వస్తాయండి. మనకు త్వరగా కాత రావడానికి వాటికి గ్రాఫ్టింగ్ చేస్తారు. వేరే మొక్కలతో, అడవి మొక్కలతో, బలమైన మొక్కలతో గ్రాఫ్టింగ్ చేసినప్పుడు ఆ దాని జీన్స్ దీనికి కూడా వెళ్తాయి కాబట్టి పక్క నుంచి ఒక కొమ్మ వస్తుందండి. ఇది రెండు చూపిస్తాను. ఇప్పుడు ఇది ఉందా ఇక్కడ, ఇదిగోండి అసలు మొక్క ఇది. ఈ పక్క నుంచి నాకు చాలాసార్లు ఇదిగోండి గమనించండి, కట్ చేస్తాను. ఈ పక్క నుంచి చాలాసార్లు మా కొమ్మ వస్తుందండి. కొమ్మ వచ్చి స్ట్రైట్గా చాలా హెల్దీగా, ఎంత హెల్దీగా అంటే చాలా హెల్దీగా ఫాస్ట్గా పెద్ద పెద్ద ఆకులతో పెద్ద పెద్ద ముళ్ళులతో పెరిగిపోతుంది అనమాట. పెరిగిపోతాం అనుకోండి, అబ్బా మొక్క ఎంత బాగా పెరుగుతుందో అనుకుంటాం. కానీ అది అసలు ఎప్పుడు పెరగనివ్వకూడదండి. దాన్ని కిందన మనం చూసినప్పుడు కట్ చేసేయాలి. ఎక్స్ట్రా వస్తుంది ఏదైనా కూడా గ్రాఫ్టింగ్ది కట్ చేసేయాలి. కట్ చేయకపోతే విపరీతంగా దాన్ని పెరిగిపోద్ది. ఆ మొక్క బలమంతా అదే తీసుకుంటుంది. ఈ మొక్కను పెరగనివ్వదు, సరే బలం తీసుకుంటుంది. అదేమైనా కాస్తుందంటే అది అస్సలు కాయదండి. భయంకరమైన ముళ్ళులతోని పెద్ద పెద్ద ఆకులతోని ఉంటుందన్నమాట. అందుకు దాన్ని ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు తీసేయాలి. నాకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. అలా తీగ తీగ ఇప్పుడు అసలు రావడం మానేసింది. కొత్తలో వచ్చిందంటే తీసినా మళ్ళీ వస్తుంది అది. అంటే కట్ చేస్తే మళ్ళీ అక్కడ చిగురు వస్తుంది కదా, ఆ విధంగా ఎప్పుడు వస్తూనే ఉందన్నమాట. అప్పుడు నేను ఏం చేస్తాను, తీగ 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 ఇప్పుడు చూసారా మరి ఎలాగ అయిపోయింది, అసలు ఇప్పుడు రావడం మానేసింది. ఇవన్నీ కూడా చాలాసార్లు నేను కట్ చేసి తీసేసానండి. తీసేయడం వల్ల ఇదిగోండి ఇలాగా ఇలా గ్రాఫ్టింగ్ కొమ్మలు ఏ వచ్చినా కూడా చాలా హెల్తీగా అందంగా కనిపిస్తే మీరు మోసపోకండి, వాటిని దాన్ని ఉంచకండి. అసలు ఇదిగోండి అసలు మొక్క దీనికి ముళ్ళు ఉండవండి. ఇదిగోండి చూసారా, దీనికి ఎక్కడ కూడా ముళ్ళు ఉండవు. కాయలన్నీ ఇక్కడ చెట్టు నిండా చూడండి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇలా ఉంటూనే ఉంటాయి. ఈ సైజ్ అయిపోతే ఆ సైజు, ఆ సైజ్ అయిపోతే ఈ సైజు, అలా రెగ్యులర్గా మనకి మెయింటైన్ అవుతూనే ఉంటుంది అనమాట. ఈ విధంగా చెట్టు అంతా కూడాను అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఫ్రూట్సే, ఇవన్నీ ఫ్రూట్సే, ఇవన్నీ కూడా ఇలాగా. ఇదిగోండి చెట్టు నిండా ఇలాగే ఉంటుంది. అటువైపు కూడా మీకు చూపిస్తాను. అయితే మొక్క కేరింగ్ మాత్రం ఏంటనేసి అంటే ఇప్పుడైతే నేను మాత్రం వీటికి ఎప్పటికప్పుడు కొంచెం చుట్టూ మట్టి మట్టి లూజ్ చేయాలండి. మట్టిని ఈ విధంగా లూజ్ చేయాలి. ఈ పళ్ళ జాతులకి ఎప్పటికప్పుడు చూసారు బేబీ రూట్స్తో నిండిపోయింది ఇదంతాను. పోషణ సరిపోదు, మట్టిలో ఉన్న పోషణ సరిపోదండి. బేబీ రూట్స్తో నిండిపోయింది చూడండి ఇదంతాను. ఇదంతా బేబీ రూట్స్తో నిండిపోయింది, పోషణ సరిపోదు. ఇప్పుడు మొక్క దగ్గరగా ఎప్పుడు తవ్వకూడదండి, దూరంగా ఈ విధంగా తవ్వాలి. చుట్టూరు పాడి అంటాం కదా, పాడి కట్టడం అంటాం కదా, అలాగనమాట. చుట్టూరు ఈ విధంగా తవ్వి దానికి మంచిగా కొంచెం ఎరువులు ఇస్తూ ఉంటే ఇలా తవ్వడం వల్ల గాలి కూడా బాగా పాస్ అవుతుందండి. ఆక్సిజన్ మొక్కలకి ఇది అలా మనం తవ్వకపోయేసరికి ఏమవుతుంది, క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోయి లోపల గాలి ఆడదు. మరి గాలి అంటే ఎటు నుంచి, ఇది సిమెంట్ మళ్ళు వీటికి కింద నుంచి కూడా గాలి తగలదు. మట్టి కుండీలు అయితే కొంచెం వాటి నుంచి గాలి ఆడుతుంది, కానీ మనం పెట్టేదంతా సిమెంట్ కుండీలు, ప్లాస్టిక్ టబ్బులు కదండి. కాబట్టి ఇలాగ మనం అప్పుడప్పుడు మట్టిని కదిలించాలి. కదిలించడమే కాకుండా ఇప్పుడు ఇదిగోండి ఎత్తవంశ చూసారు ఎలా ఉన్నాయో, ఎత్తవంశ చూడండి ఎలా ఉన్నాయో. ఇదిగోండి ఇవన్నీ ఎత్తవంశ బోల్డ్ ఉంటాయన్నమాట. ఎందుకుంటున్నాయో మనం ఇప్పుడు కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు అవన్నీ వేస్తుంటాం కాబట్టి, అలా పశువుల గత్తము, కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు, బెల్లంలో ఫెర్మెంటేషన్ చేసిన జ్యూసులు వేస్తాం కాబట్టి ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఏంటంటే కిచెన్ వేస్ట్. నిన్న వీడియోలో చూసారు కదా మీరు, నిన్న మన డ్రమ్లో తీసాం కదండి కిచెన్ వేస్ట్ డ్రమ్ పెద్ద చూసారు కదా, అందులో తీసిన కిచెన్ వేస్ట్ అనమాట. దీనికైతే ఇలాగ వేస్తున్నాం, ఇలాగ వేసేయాలి ఎప్పటికప్పుడు. ఎప్పుడు ఎప్పటికంటే కనీసం నెలకు రెండు నెలలకైనా పర్వాలేదు, ఇలా రెండు నెలలకైనా పర్వాలేదు. వేసేస్తూ దీన్ని చక్కగా వాటరింగ్ ఇచ్చేసి మనం వేసిన తర్వాత కొంచెం ఇలా మట్టిలో కలిపేయాలండి. చూసారు ఇది మట్టిని ఈ విధంగా మళ్ళీ దానికి పాత మట్టికి కొత్త మట్టి, ఇప్పుడు మనం వేసిన ఎరువు కింద కొంచెం వెళ్ళేలాగా ఇక కింద మట్టి పైకి, పై మట్టి కిందకి ఒకసారి ఇలా కలిపేయాలి. కలిపేస్తే చక్కగా కిందకు కూడా దిగుద్ది అనమాట. ఇదిగోండి ఇలా కలిపేసి ఉంచేస్తే చక్కగా మనకి ఇలాగ మాట మాటికి ఇలా చేయడం వల్ల కలుపు మొక్కలు కూడా రావండి. కలుపు మొక్కలు రావు. ఎలాగ ఎక్స్ట్రా బేబీ రూట్స్ ఇవన్నీ కూడా కొంచెం బేబీ రూట్స్ తెగినా పర్వాలేదు. పక్షులు చూడండి అలా గోల పెట్టేస్తున్నాయి. బేబీ రూట్స్ కట్ అయినా పర్లేదండి, మెయిన్ రూట్ కట్ అవ్వకూడదు. అందుకని మీకు మొక్కకు దగ్గరగా ఇలాగ ఇదిగోండి ఈ ఇంతవరకు కూడా మనం ఎప్పుడు టచ్ చేయకూడదు. మొక్కకి రెండు మూడు అంగుళాలు దూరంగానే చెయ్యాలి తప్ప దగ్గరగా ఎప్పుడు మనం చేయకూడదు. ఈ విధంగా మనం సంరక్షణ చేస్తే ఇది వాటరింగ్ ద్వారాగా కొద్ది కొద్దిగా దానికి రిలీజ్ అవుతూ మట్టిలో కలుస్తూ మొక్కకి శక్తినిస్తుంది అనమాట. ఇప్పుడు ఎక్కువగా మల్చింగ్, ఇప్పుడు ఎండాకాలం వస్తే మట్టి ఇలా వదిలేయకూడదు, మల్చింగ్ చేస్తాము. ఇప్పుడు మనకు రాని కొన్ని వర్షాలు పడుతున్నాయి కాబట్టి మల్చింగ్ చేయక్కర్లేదు. చక్కగా గాలి తగిలేలాగా ఇలా వదిలేస్తే సరిపోతుంది. మొక్కకి ఈ విధంగా మనం సంరక్షణ చేసుకుంటూ, నేనైతే దానికి వచ్చి అన్ని మొక్కలకి స్ప్రే చేస్తున్నప్పుడు దానికి స్ప్రే చేస్తాను, కానీ ప్రత్యేకంగా ఇప్పుడు చేయాల్సిన అవసరం రాలేదు. సంథింగ్ మీకు ఏదైనా మిల్లీ బగ్స్ అలాగే అటాక్ చేస్తే మాత్రం అది ఏ రోజు రోజు ఫస్ట్ స్టార్టింగ్లో నలిపేయండి, నలిపేసి తీసి పడేయండి. లేదంటే అక్కడికి ఆ కొమ్మ ఆకు మరి ఇంకా ఆలోచించి బాధపడకండి కొమ్మ కట్ చేసేస్తున్నాం అనేది తప్పదు మరి. ఎందుకంటే ఒకరిని చా ఒకరిని ఊరంతా రక్షణగా ఉండాలంటే ఒకరిని చంపితే తప్పులేదు, మనకు వేదాలతోనే ఉంది. కాబట్టి ఒక చిన్న కొమ్మ తీసేస్తే మొక్క గార్డెన్ అంతా బాగుంటుందంటే తీసి వచ్చి పర్లేదు. ఆ కొమ్మనే ఆకును కట్ చేసి మనకి దూరంగా పారేయండి, కంపోస్ట్లో వేయకుండాను. ఇప్పుడు మొక్క అసలు ఎలా ఉందనేది ఒక హార్వెస్ట్ అనేది అటు అవతలకి వెళ్ళి చూద్దాం పదండి. మొక్క ఇటువైపు అయితే బాగుంటుందండి. మొక్క ఇటువైపు ఒరిగింది ఎండ కోసం అని చెప్పాను కదా, ఇలా ఎండ కోసం పైన అదంతా క్లోజ్ అయిపోయి ఉండడం వలన ఇటు ఎండ కోసం మొక్క అంతా ఇటు వరిగిపోయిందండి. ఉన్న సిమెంట్ మోడ్లోనైనా కూడా అది ఒరిగిపోయింది. ఇక పక్కన తీగజాతులు దీన్ని అటాక్ చేస్తుంటాయి, అంటే దాని మీద అల్లేయడానికి చూస్తుంటాయి. మనం మాత్రం వాటిని తప్పించాలి. చూద్దాం రండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయో, పూత ఎలా ఉందో చూద్దాం రండి దగ్గరగా. ఇదిగోండి, ఎప్పటికప్పుడు ఇలా ఉంటూనే ఉంటాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే కోసుకోవాలండి, పూర్తి ఎల్లోగా మారిన తర్వాత కోసుకోవాలి. ఇవన్నీ కూడా కోయకూడదు. ఇంకా చాలా చాలా ఉండేవండి. మనకు రోజు గార్డెన్ విజిట్స్కి వస్తున్నారు కదా, ఒక్కొక్కటి టేస్ట్ కోసం అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోసుకొని తింటున్నారనమాట ఈ విధంగాను. ఇదిగోండి చూసారా, మాకు ఉదయం స్కూల్ బస్. ఇదిగో చూసారండి మిల్లీ బాగ్స్ అనేది ఇది ఇప్పుడు దాకా నేను చూడలేదు, రాలేదు అన్నాను కదా, వచ్చింది. వచ్చినప్పుడు మనం ఇదిగోండి ఈ విధంగా తప్పదు మరి. ఇంకా అంటే నేను కత్తిరి లేక ఇలా గబుకుని తీసి చూపించేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా ఈ ఒక్క పండు కోసం ఈ పూత కోసం మనం ఆలోచించుకుని ఉన్నాం అనుకోండి, మొత్తం అన్నిటికీ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు చెక్ చేసుకుని ఒక్కటిగా ఉంటే మాత్రం తీసేయండి, కొంచెం ఎక్కువగా ఉంటే మాత్రం ఇలా కట్ చేసేయండి. దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే గోడవతలకి పారేస్తాను. అలాగే ఇదిగోండి ఒక్కొక్కటిగా ఉన్నప్పుడు మరి తప్పదు, ఇంక ఇలా తీసేయాలి వీటిని. ఇదిగోండి ఇలా ఇలా నాశనం చేసేవచ్చు మనం వాటిని, అంతే అయిపోయింది. లేకపోతే మాత్రం ఇది మొత్తం ఇది ఈ మొక్కే కాకుండా ఇంకా పక్క మొక్కలన్నిటికీ కూడా మొత్తం వ్యాపించేస్తుంది అనమాట. అందుకు మనం ఇలా చెక్ చేసుకుంటూ వస్తే మిల్లీ బగ్స్ వస్తాయి. కానీ ఇప్పుడు వచ్చి నాకు రాలేదు, ఇప్పుడు మాత్రం కొత్తగా స్టార్ట్ అయింది, వర్షాలు పడుతున్నాయి కదా అందుకు. ఇదిగోండి చెట్టు నిండా ఈ విధంగా ఉందండి, చెట్టు అంతా కూడా బాగుంది కదా. ఇప్పుడైతే కొంచెం నాలుగు కాయలు హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు, ఏవి కొయ్యాలి ఏవి కొయ్యకూడదని. పూర్తిగా ఎల్లోగా మారినవైతే కోసుకొని తినాలండి. ఇది ఎంతకీ ఏంటంటే చక్కగా ఇది స్కిన్తో కలిపి, ఇప్పుడు ఇది ఉందంటే ఇలాగా స్కిన్తో కలిపి తినాలి తప్ప దీన్ని సపరేట్ చేయడం జ్యూస్ చేయడం చేయకూడదు. దీంతో మంచి మంచి డైరెక్ట్గా తినాలి రోజు, ఇమ్యూనిటీ చాలా మంచిది, విటమిన్ సి రిచ్గా ఉంటుంది దీనిలో కూడాను. స్వీట్ లెమన్ ఎందుకన్నారో తెలియదు కానీ అంటే తీపిగా ఏం ఉండదు, అలాగే తినడానికి అంత ఇబ్బందిగా అయితే ఉండదు. పండినవి తినేస్తే చక్క చాలా బాగుంటుంది. దీంతో ఆవకాయ కూడా పెట్టుకుంటున్నారు, తీపి ఆవకాయ పెడుతున్నారు, మామూలు నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటున్నారు, చాలా బాగుంటుంది. నేను కూడా ఈసారి ఒకసారి నేను ఎప్పుడు అనుకుంటాను చెట్టు మొత్తం ఒకసారి పండు తీసి పచ్చడి పెడదామని. ఈలో నలుగురు వస్తారు, ఆ నాలుగు కాయలు అయిపోతాయి, మరి ఇంకో నలుగురు వస్తే ఇంకో నాలుగు కాయలు అయిపోతాయి. ఈలో మనకి చూడగా మనకు నోరు వస్తుంది, మనం రెండు కాయలు వేసేస్తాం, అలా అయిపోతుంది ఇటు కాయల పని.
నాకు అడుగు మామిడి స్వీట్ లెమన్ అయితే నాకు వచ్చిన గార్డెన్స్ అందరూ టేస్ట్ చూడడానికి అయిపోతున్నాయి అనమాట. సో తినే తింటేనే మంచిది, ఎందుకంటే తింటేనే వాళ్ళకి దాని మీద ఒక అవగాహన వచ్చి కొనుక్కోవడానికి ముందుకు వస్తు పెంచడానికి ముందుకు వస్తున్నారు కొనుక్కొని. లేదంటే అవేంటండి అవేం వాడతాంలేండి ఇవేం వాడతాంలేండి అంటారు. తినండి, తీసి చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేసి తినిపిస్తాను వాళ్ళతో. నేనైతే మాత్రం చక్కగా కొనుక్కుంటున్నారు, ఇప్పుడు పెంచుకుంటున్నారు. ఇవి డైరెక్ట్ స్కిన్తో కలిపి లైట్గా అందులో విత్తనం కూడా ఉంటుందండి. సీడ్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒకటో రెండు ఉంటాయి. బా కొంచెం ఇంకా పండాలి, కొంచెం పులుపు ఉంది కానీ తినేవచ్చు. ఇప్పుడు మా వారు కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇగో నేను రెండు కోస్తున్నాను. ఇలా అంటే ఇలా మెత్తగా వచ్చేస్తాయండి, ముగ్గునివి మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం పచ్చిగా ఉన్నవి రావు. బాగుందండి చక్కగాను. ఎంత అందంగా ఉంటుంది ఈ మొక్కను చూసి. అడుగు మామిడి పళ్ళు, అడుగు మామిడికాయలు, ఈ స్వీట్ లెమను ఇవన్నీ చూస్తూ ఇలా పొంగిపోతూ <laughs> ఉంటానన్నమాట. మన సంపద మన ఆస్తిలాగా. చూడండి, ఇదండి స్వీట్ లెమన్ గురించి అయితే పూర్తి సమాచారం. ఇదేంటి ఎక్కడ దొరుకుతుంది అంటారా? అన్ని నర్సరీలో కూడా అవైలబుల్గా ఉందండి. స్వీట్ లెమన్ అడగండి, అన్ని నర్సరీలో చక్కగా దొరుకుతుంది. చక్కగాను తీసుకొచ్చి సరైన మంచి టబ్బులోని పెట్టండి. ఇదిగోండి ఇలాంటి టబ్బులు అనమాట. ఇప్పుడు ఇది పూలకుండీ ఉంది కదా, ఇదిగోండి ఈ పూలకుండీ కానీ వంద రూపాయల టబ్బు నిలువు టబ్బులో కానీ చక్కగా పెట్టండి, మంచిగా పెరుగుతుంది. అంటే ముందే కొంచెం మంచి టబ్బులో పెడితే మళ్ళీ మళ్ళీ రీపోర్ట్ చేయక్కర్లేదు. లేదు మీకు ఇప్పుడు అవకాశం లేదు అనుకుంటే ముందు మీ దగ్గర ఉన్న కుండీలో పెట్టేయండి. చిన్న మొక్కే కదా మనం తెచ్చేది, ఈ మాత్రం మొక్కే నర్సరీలో తెచ్చేటప్పుడు పెట్టేయండి. కొంచెం పెరిగిన తర్వాత దాన్ని జాగ్రత్తగా రీపోర్ట్ చేసి పెద్ద దాంట్లోకి మార్చుకుందరు కానీ. ఓకే అండి, ఇదండి విషయం స్వీట్ లెమన్ గురించి అయితే. ఫ్రెండ్ మీరు అడిగారు కదా స్వీట్ లెమన్ గురించి వీడియో చేయండి అమ్మా అని, మీకోసమే చేస్తాను ఈ వీడియో, అందరికీ యూజ్ అవ్వాలని అనేసి మంచి టాపిక్ అడిగారు. Thank you అమ్మా, thank you so much. అయితే నెక్స్ట్ మనకి ఈరోజు మరి స్నాక్గా తినడానికి అయితే స్వీట్ లెమన్ దొరికింది, కానీ ఇంట్లో వంట కూడా మనకు కావాలి కదా, పదండి హార్వెస్ట్ చేద్దాం.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే గోంగూర అయితే రెడీగా ఉందండి. మన దగ్గర రెండు మూడు రకాల గోంగూరలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క గోంగూరను ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను కదా. అంటే ఒకసారి గోంగూర రైస్, ఒకసారి గోంగూర పచ్చడి, ఒకసారి గోంగూర నిలవ పచ్చడి కూడా పెట్టాను. అలాగే ఈ గోంగూర పేస్ట్ కూడా చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని నేను కూడా ఒక గత వీడియోలో అనుకున్నాం కదా. అలాగే ఈసారి అయితే మాత్రం మంచిగా గోంగూరను మాత్రం అన్ని టబ్బుల్లో కూడా ఇలాగ ఒక్కొక్క విత్తనం పెట్టుకున్నామంటే ప్రత్యేకంగా టబ్బు పెట్టకుండా అయిపోతుంది. ఆకుకూరే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ కూడా మనకి పూల మొక్కల్లోని అలాగే కన్నా కూరగాయల మొక్కల్లోని కూడా ఒక్కొక్క విత్తనం పెట్టుకున్న గోంగూర మనకి మంచిగా సరిపోతుంది.
ఈ గోంగూర అనేది అసలు ఎలా కొయ్యాలమ్మా అని అంటుంటారు. అంటే చిగురు ఉంచొచ్చా కొయ్యాలి, చిగురు కోస్తే పెరుగుతుందా లేదా అని ఒకరైతే కామెంట్ అడిగారండి. గోంగూర ఎప్పుడు కూడా చిగురులతోనే కోసాను. పైన లేత చిగురు కోసేస్తేనే మళ్ళీ పక్కన బ్రాంచెస్ వస్తుంది. ఆకులు కోసామంటే అది పొడవుగా పెరిగి సైడ్ బ్రాంచెస్ రాక ఎక్కువగా ఆకు అయితే రాదండి. కాబట్టి మనం చిగురులతో కలిపే కొయ్యాలి. చిగురులతో కలిపి కోసుకుంటే చాకు ఎంత బుట్టడు ఆకండి, ప్రతి వారానికి ఇంత ఆకు వస్తుంది. ఇప్పుడు కోస్తే మళ్ళీ వన్ ఐదు ఆరు రోజులు వారం రోజులకి కంపల్సరీగా వస్తుంది. ఇలాగ అక్కడక్కడ ఆకులు అయితే చిన్న కన్నాలు పడుతున్నాయి, వాటి వల్ల పెద్ద ప్రమాదమే ఉండదు. నైట్ టైం కొన్ని పురుగులు వచ్చి తినేళ్తే తప్ప అది పెద్ద జబ్బేమి కాదు, పర్వాలేదు. చక్కగా గోంగూరను అయితే మాత్రం ఈ రోజు మంచిగా హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకుంటూ మంచిగా చాలా చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, చక్కగా ఈరోజు మంచి స్వీట్ లెమన్ మొక్క గురించి అయితే మాట్లాడుకున్నాము, హార్వెస్ట్ చేసుకున్నాం, తిన్నాము, చక్కగా హ్యాపీ బాగుంది కదా. అలాగే మన గార్డెన్లో ఆర్గానిక్ గోంగూర ఎంత బాగుంటుందంటే, అందులో ఇందులో మూడు నాలుగు రకాల గోంగూర వెరైటీస్ కలిసింది కదా. ఇది చక్కగా నేనైతే మంచిగా టమాటో వేసి కూర చేయాలనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక వెరైటీ చెప్తూ ఉంటాను కదా, ఒకసారి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఒకసారి రైస్ చేస్తున్నాను గోంగూర రైస్, ఒకసారి రోటి పచ్చడి, ఒకసారి పప్పులోకి, ఒకసారి ఇప్పుడు చక్కగా మంచిగా దీన్ని ఇన్ని రకాలుగా కూడా మనం వినియోగించుకోవచ్చు. నూనె కూరని చేస్తారంటే కూర చేయబోతున్నాను అనమాట. అన్ని తలుచుకుంటే నోరు ఊరేస్తుంది గోంగూరను చూస్తే మనకి. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీరు ఈ వీడియోని మరికొంతమందికి అయితే షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయం కూడా తప్పనిసరిగా తెలియచేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా తెలిసిందే కదా <laughs> మన గార్డెనర్స్ అందరం కూడా ఇలా రోజు ఈ వీడియోలన్నీ కూడా చూస్తూ వీటి గురించి మాట్లాడుకుంటూ వీడియోలు చేస్తున్నాం కదా. అయితే మీరు ఏంటంటే ఇంకా ఏదైనా మొక్క గురించి ఈరోజు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, అమ్మ నాకు స్వీట్ లెమన్ నాకు సరిగా రావట్లేదు ఒకసారి చేయండి. అలాగే మీకు ఇంకేదైనా ప్లాంట్స్ గురించి మీకు ఇబ్బంది ఉన్నా లేకపోతే ఏదైనా కొంచెం దాని గురించి తెలుసుకోవాలన్నా కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసిన కాడికి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.